ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు రంగాబిల్లా ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలనకు వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక వాళ్ళ సొంత మీడియా ఛానళ్ళు కొన్ని ఫేక్ ఛానళ్లతోటి ఏ విధంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఒక పన్నాగం చేస్తున్నటువంటి తరుణంలో ఈ రంగాబిల్లలు ఇంకా కూడా తెలంగాణ ప్రజలు వాళ్ళను చీకొట్టి అసెంబ్లీ ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో బుద్ధి చెప్పినా కానీ ఈ రంగాబిల్లకు బుద్ధి వస్తలేదు. మరి ఇంకా కేటీఆర్ వాళ్ళ నాయన అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నట్టుగా, ఆయన మంత్రిగా ఉన్నట్టుగా ఈ రాష్ట్రంలో ఒక కమిటీలు వేసుకొని మేము కమిటీ ద్వారా ఇలా హాస్పిటల్, గాంధీహాస్పిటల్ విజిట్ చేసి గాంధీహాస్పిటల్ ఏదో మెరుగు చేస్తామన్నట్టు మాట్లాడుతుండు. మతి భ్రమించి కేటీఆర్ మాట్లాడుతుండు. గాంధీహాస్పిటల్ అంటే యావత్ తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా వేల మంది పేద ప్రజలు వచ్చి అక్కడ వైద్యం పొంది ఎంతో మంది మెరుగైన వైద్యం చేసుకుంటున్నట్టు సమయంలో గాంధీహాస్పిటల్ ఉన్నటువంటి డాక్టర్లకు కానీ అక్కడ ఉన్నటువంటి స్టాఫ్కు మనోధైర్యం దెబ్బతీసే విధంగా ఇలా గాంధీహాస్పిటల్ మీద కామెంట్ చేస్తున్నాడు. మరి మీరు పదేళ్ల అధికారంలో గాంధీహాస్పిటల్ నిర్వీర్యం చేసింది కాబట్టి ఇలా గాంధీహాస్పిటల్ మళ్ళీ ఏదో ముసరి కన్నీరు కాల్చి సిగ్గు శరం లేకుండా కేటీఆర్ మాట్లాడుతున్నాడు. మీరు పదేళ్ల అధికారంలో ఉండి నువ్వు కానీ, మీ బావ హరీష్ రావు కానీ, మీ నాయన కేసీఆర్ కానీ ఒక్కసారైనా గాంధీహాస్పిటల్ ఏ రకంగా ఉంది, అక్కడ పనితీరు ఏముంది, అక్కడ పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందియాలని ఆలోచన సోయిలేని నువ్వు ఇలా గాంధీహాస్పిటల్ మీద కమిటీ వేస్తున్నాడు. ఆ కమిటీ కూడా చైర్మన్ ఎవరిని? ఒక దళిత బిడ్డ, ఒక తాటికొండ రాజయ్యను చైర్మన్గా వేసి దాన్ని విజిట్ చేస్తామంటున్నా. అంటే రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ దెబ్బతీయాలి, అల్జర్ సృష్టించాలి, ఏదో మేము మళ్ళీ లైవ్లో ఉండాలి, బతుకుండాలి అని చెప్పి సచ్చిన శవాలను మీరు కమిటీ వేయడం సిగ్గుచేటు. అదే రాజయ్య గారు కనీసం ఒక డిప్యూటీ సీఎం ఉంటే ఓర్వులేని మీ నాయన నువ్వు మీ బావ కలిసి డిప్యూటీ సీఎం దించేసి రాజయ్యను కనీసం మొన్న ఎలక్షన్లో టికెట్ కూడా పనికిరాడని చెప్పి బీఫామ్ కూడా ఇయ్యని మీరు ఇలా కమిటీ చైర్మన్ వేస్తే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఏ రకంగా చీకొడతారో మీరు ఆలోచన చేయాలి. కనీసం ఉస్మానియా హాస్పిటల్ మునిగిపోతే దాన్ని బాగు చేయలే. ఉస్మానియా హాస్పిటల్ కడతా అని చెప్పి హల్చల్ చేసి ఉస్మానియా హాస్పిటల్ కట్టడానికి మీకు వీల్లేదు. మరి మీరేమో గడీలను కట్టుకొని, ఫామ్ హౌస్లు కట్టుకొని ప్రజాధనాన్ని వృధా చేసిన మీరు పదేళ్లలో ఉస్మానియా హాస్పిటల్ ఎందుకు కట్టలే? అదే మా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన వైద్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఇవాళ వైద్యాన్ని మెరుగుపరిచి ప్రతి పేదోడికి వైద్యం అందేలాగా మా ప్రభుత్వం కృషి చేస్తుంటే ప్రభుత్వానికి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక ఒక పనికి మాలినటువంటి చర్యల ద్వారా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ హాస్పిటల్ను నిర్వీర్యం చేసే విధంగా మాటలు మాట్లాడుతున్నటువంటి కేటీఆర్కు తప్పకుండా రేపు స్థానిక సంస్థల్లో ప్రజలు బుద్ధి చెప్తారు. ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు బంద్ చేసుకోవాలి. గాంధీ హాస్పిటల్ అంటే వేల మంది పేద ప్రజలకు వైద్యం అందిస్తున్నటువంటి గాంధీ హాస్పిటల్ను ఇలా మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా కేటీఆర్ మాట్లాడుతున్నాడు. మరి 10 ఏళ్ల మీ పరిపాలనలో భ్రష్టు పట్టే కదా ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి కానీ మా వైద్య శాఖ మంత్రి కానీ ఇలా చొరవ తీసుకొని పేద ప్రజలకు కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలని చెప్పి దివంగత మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రతి పేదోడికి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలని చెప్పి 5 లక్షలు సరిపోదని చెప్పి దాన్ని 10 లక్షలకు పెంచి ప్రజాపాలన అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే ఆరోగ్యశ్రీ పెంచిన ఘనత కాంగ్రెస్ పార్టీది, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. వీటన్నిటినీ మీరు జీర్ణించుకోలేక తెలంగాణ ఆడపడుచుల నుంచి, తెలంగాణ నిరుద్యోగుల విద్యోగుల నుంచి, రైతుల నుంచి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక ఈ చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. ముఖ్యంగా పేద ప్రజలకు వైద్యం అందించే గాంధీ హాస్పిటల్ మీద కామెంట్ చేయడం, దాని మీద కమిటీ వేసుడంటే మీకు ఇంకా సిగ్గుమాలిన పని. కమిటీ వేసే అధికారం మీకు ఎక్కడిది? మా ప్రభుత్వం చిత్తశుద్ధితోటి మా వైద్య శాఖ మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారు ఎప్పటికప్పుడు అక్కడ డాక్టర్లతోటి స్టాఫ్ తోటి మాట్లాడి పేద ప్రజలకు అన్ని విధాల వైద్యం అందాలి, సీజన్ వ్యాధుల పట్ల మనం అప్రమత్తంగా ఉండాలి, డెంగ్యూ కానీ ఇక్కడ సీజన్ వ్యాధులు జ్వరాల మీద ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసి ఇవాళ తెలంగాణలో మెరుగైన వైద్యం అందిస్తున్నటువంటి గాంధీ హాస్పిటల్ను, అదేవిధంగా ఉస్మానియా హాస్పిటల్, నీలోఫర్ హాస్పిటల్ను ఎప్పటికప్పుడు 24 గంటలు వైద్యం అందుబాటులో పెట్టి ప్రతి పేదోడి ఆరోగ్యం మా ప్రభుత్వం ముఖ్యంగా ఇలా చేస్తుంటే కేటీఆర్ గారి ఈ కమిటీ నిజంగా మతిలేని కమిటీ. ప్రభుత్వం ఉంది చూసుకోవడానికి, ప్రభుత్వంలో శాఖ ఉంది, వైద్య శాఖ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేసి మెరుగైన వైద్య సేవలు అందిస్తుంటే ఓర్వలేక డాక్టర్లను ఏదో రకంగా నిర్వీర్యం చేయాలి, వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీయాలని చెప్పి ఒక డ్రామా పేరు మీద డ్రామారావు వాడుతున్నటువంటి నాటకాలను ఎప్పటికప్పుడుగా మేము ప్రజలకు వివరిస్తున్నాం. ఈ డ్రామారావు గారు ఈ డ్రామాలు బంద్ చేసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వ హాస్పిటల్ మీద కామెంట్లు బంద్ చేసుకొని మీరు మీ సూచనలు, సలహాలు, మీ ప్రతిపక్ష హోదా, ఇప్పటికీ మీ ప్రతిపక్ష నాయుడు మీకే తెలియదు.
కేసీఆర్ ఎట్లాగో అసెంబ్లీకి వస్తలేడు, ప్రజల ముందుకు వస్తలేడు. మరి నువ్వు మీ బావ కొట్లాడుకుంటున్నారు, ఇద్దరు ప్రతిపక్ష నాయకుడు నేను కావాలి నేను కావాలని. దాంట్లో మీ కుటుంబ వ్యవహారాలు మీరు చూసుకోవాలి కానీ పేదోడు వైద్యంతో ఆడుకోవద్దు. ఇలాంటి చిల్లర మల్లర డ్రామా కంపెనీ బంద్ చేసుకోవాలని రామారావును హెచ్చరి.